बाहर गाड़ी में बिताने के बाद फिर जाते होकर फिर रूफटॉप निकाल के फिर लोगों को ऐसा कर रहा तो ये कैसे इंसान है हम लोग क्या बोलना है सर मुझे तो समझ में नहीं आ रहा मैं बाहर ये बोल भी नहीं सकता हूं अगर कुर्सी में बैठकर कामुज भी नहीं बैठ सकता हूं तो ऐसे ऐसे इंसान भी आजकल दुनिया में है फिर भी हम एक सिस्टम से उनको हॉस्पिटल में ट्रीटमेंट उधर सब कोशिश की है पर वापस जाते हो कभी वो रोड शो करना जो अकबर साहब ने कहा वो सच है क्योंकि ये नहीं कहा मैं कि कुछ लोगों का सोशल मीडिया का दीवाने हैं कहीं उन्हों कुछ कहा कहीं किसी का दोस्त है कहीं किसी का दोस्त बोल के हम लोग उनको पुलिस केस में लगा रहे అధ్యక్ష అక్బర్ సాబ్ మా పర్మిషన్ దితే దో మినిట్ మా తెలుగుమే బోల్తాం కమి తెలుగుమే నహి బోలేతో సార్ రెండు తారీఖు వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే మూడు తారీఖు పోలీసులు తిరస్కరించారు నాలుగు తారీఖు హీరో కానీ హీరోయిన్ కానీ సినిమా ప్రొడ్యూసర్స్ కానీ ఎవరు థియేటర్ రావడానికి వీలు లేదు ఈ థియేటర్లో మేము సెక్యూరిటీ ఇవ్వలేము ఈ థియేటర్కి ఉన్నది ఒకటే దారి ఈ దారిలో ఇంతమంది వేలాది మంది అభిమానులు వచ్చినప్పుడు మేము కంట్రోల్ చేయలేము వద్దు అని తిరస్కరించు తిస్క తిరస్కరించిన తర్వాత కూడా నాలుగు తారీఖు తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతంలో హీరో రావడం జరిగింది రావడం కారులో వచ్చి థియేటర్ల పోయి సినిమా తీసి మళ్ళీ కారులో వెళ్ళిపోతే పెద్దగా ఇంత ఇబ్బంది జరుగుతుండనేమో లేదో నాకు తెలియదు కానీ ఎక్స్ రోడ్ చౌరస్త కంటే ముందు నుంచే కారులో రూఫ్ టాప్ ఓపెన్ చేసి రోడ్ షో చేసుకుంటే థియేటర్లకు పోవడంతో ఆ చుట్టుముట్టుతున్న ఏడెనిమిది థియేటర్లలో ఉన్న సినిమా అభిమానులు మొత్తం ఇక్కడికే రావడంతో వేలాది మంది జమైన ఆ గేట్ ఒక్కసారి హీరో కారు లోపలికి పంపించడానికి ఆ ఉన్న గేటు తెరవడంతో వేలాది మంది ఒక్కటేసారి ఉప్పెనలాకొచ్చారు ఆ ఉప్పెనలో చనిపోయిన రేవతి ఆమె కొడుకు బాగా భర్త కూతురు వాళ్ళు అలాగైపోయి కొడుకు తల్లి ఒక పక్కన పోయి ఆ జనాల నుంచి తప్పించుకొని టికెట్ చేసుకొని ఆ తొక్కిసలాటలు హీరోను థియేటర్ లోపలికి తీసుకుపోవాలనుకున్న టైంకి అతను బండి మీద రోడ్ షో చేసి దిగేటప్పటికి వేలాది మంది హీరోను కలవడానికి చొచ్చుకొచ్చారు ముందుకు అసలు అంటే ఈ ఈ రకమైన ఈ రకమైన వాతావరణంలో అతన్ని లోపలికి తీసుకువెళ్లాల్సిన సందర్భంలో అతని ప్రైవేట్ సెక్యూరిటీ ఇవాళ రేపు మనం ఫంక్షన్లలో బౌన్సర్లు అని మనం చూస్తాము ఉన్నాం యాభై అరవై మంది సరిగ్గా లెక్క తెలియదు యాభై అరవై అని అంటున్నారు నెంబర్ నాలుగు ఎక్కువ తక్కువ ఆ మీదికి మీదికొచ్చే అందరి అభిమానులను విపరీతంగా అడ్డంగా ఎట్లబట్టి అట్లా తోయడంతో అటు నుంచి అభిమానులు హీరోని చూడాలి కలవాలని ఒకవైపు నుంచి వాళ్ళని దా హీరో దగ్గరికే రానివద్దని ఆయన ప్రైవేట్ సెక్యూరిటీ వెనక్కి నెట్టడం వల్ల ఈ తొక్కిసలాటలో హీరో థియేటర్కి వెళ్ళి వెళ్ళి చూసినాక పోలీసులు ఈ ఈ మొత్తం క్రౌడ్ని ఈ మొత్తం అక్కడ ఉన్న జమైన జనాలను అందరిని కూడా తీస్తే ఒక తల్లి కొడుకు అక్కడ శవాలుగా పడి ఉన్నారు ఆ తల్లి అంత తొక్కిసలాటలు కూడా నేను ఆ వీడియో చూసిన తల్లి లోపలికి వచ్చినప్పుడు కొడుకు చేయబట్టుకొని ఎంత జాగ్రత్తగా కొడుకుని తీసుకొని వస్తుందో ఆ తల్లి తల్లి ప్రేమ ఎట్లుంటుందో అక్కడ నాకు చూసి నాకు అర్థమైంది ఆ శవాలుగా మారిన ఆ తల్లి కొడుకు చెయ్యి ఇడవలే అధ్యక్ష అట్లే చెయ్యి బిగ్గర పట్టుకొని ఉంది పోలీసు వెళ్ళి చూస్తే ఆ తల్లి ఆ పిల్లగాడు ఆ తల్లి ఆ చెయ్యి వదలకుంటే కన్నబిడ్డను పట్టుకుని తల్లి చచ్చిపోయింది అధ్యక్ష అట్లాంటి సిచ్యువేషన్లో పోలీసులు తల్లిని కొడుకుని హాస్పిటల్కి అక్కడ ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేసిండ్రు పోలీసులు ఏమి డాక్టర్లు కాదు హుటేనా తరలించిండ్రు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత తల్లి చచ్చిపోయింది పిల్లోడు కోమాలు ఉండు ఆల్మోస్ట్ పోలీసులు పిల్లవాడు కూడా చచ్చిపోయింది అనుకున్నారు బ్రెయిన్ డెడ్ అయింది ఆక్సిజన్ అందక ఆ అబ్బాయికి సో ఆ సిచ్యువేషన్లో వెనక్కి పోలీసులు వచ్చి హీరో గారికి విషయాన్ని తెలియజేసి హీరో గారు వెళ్ళిపోతే హీరో ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటారు పోలీసులు అంటే ఇంకా వేలాది మంది అభిమానులు అక్కడనే ఉన్నారు హీరో గారు థియేటర్లో కూర్చొని ఉండడం వల్ల సినీ ప్రముఖులు ఉండడం వల్ల ఈ బయట జమైన వేలాది మంది అభిమానులు అక్కడ నుంచి పోకుండా అక్కడనే ఉండడంగా థియేటర్ లోపల కూడా బాల్కనీలో టాప్ బాల్కనీలో హీరో కూర్చుంటే కింద నేల కింది నుంచి పై వరకు వెనక్కి తొక్కు పైకెక్కి హీరో చేతులు కలపాలని కోతులు ఎగబడ్డట్టు కోట మీదకి కోతులు ఎగబడ్డట్టు ఉల్ట పైకి తొక్కిసలాట జరిగింది అధ్యక్ష థియేటర్ వాళ్ళు పోలీసులను హీరో దగ్గరికి వెళ్ళి చెప్పడానికి కూడా అనుమతి లేకుండా థియేటర్ వాళ్ళు పోలీసులను బ్లాక్ చేశారు అధ్యక్ష ఎప్పుడైతే హాస్పిటల్లో తల్లి చచ్చిపోయిన పిల్లగాడు కూడా ఆల్మోస్ట్ చావు నోట్లో ఉన్నాడు అని తెలిసి పోలీసులు వచ్చి ఏసీపీ వెళ్ళి చెప్పడానికి పోతే థియేటర్ సిబ్బంది లేదు లేదు హీరో దగ్గరికి వెళ్ళడానికే వీలు లేదని చాలాసేపు పోలీసులను కూడా హీరో దగ్గరికి పోనీయలేదు అధ్యక్ష వాళ్ళ ప్రైవేట్ వీళ్ళు చివరికి ఏసీపీ కోపం వచ్చేసి మిమ్మల్ని అందరినీ తీసి లోపల వేయాల్చు వస్తా అని చెప్పిపోయి హీరోకు ఏసీపీ క్లియర్గా తల్లి ఇద్దరు చనిపోయిండ్రు మీరు ఇక్కడ కూర్చుంటే థియేటర్లోనే కాదు థియేటర్ బయట ఉన్న వేలాది మంది ఈ సినీ అభిమానులే మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం ల్యాండ్ ఆర్డరు శాంతి భద్రతలు చేయి దాటిపోయినాయి మేము లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి ఉంది మీరు దయచేసి వెళ్ళిపోండి వచ్చి రోజు చూసి కాదు వెళ్ళిపోండి అంటే లేదు నేను సినిమా అయిపోయే వరకు ఇట్లే కూర్చుంటానని పోలీసులతో చెప్పిండని సిటీ కమిషనర్ నాకు చెప్పడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా ఇంకా కంట్రోల్ కాకపోవడంతో అప్పుడు డీసీపీ పై అధికారు రంగంలో దిగి వాళ్ళ అందరినీ లోపటే అని వాళ్ళు ఎంబడున్నా అడ్డుకుంటున్న వాళ్ళను పోలీసులతో జరిపించి చక్కగా డీసీపీ పోయి హీరో గారికి బయట చనిపోయినరు పరిస్థితి చాలా గందరగోళంగా ఉన్నది మీరు ఇక్కడ నుంచి కదలాల్సిందే లేకపోతే మిమ్మల్ని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది మీరు ఇక్కడ నుంచి కదలాల్సిందే అని బలవంతంగా అతన్ని సినిమా మధ్యలో పన్నెండు గంటల సమయంలో రాత్రి పన్నెండు గంటల సమయం అట్టిట్టుగా ఆ సమయంలో అతను తీసుకొచ్చి బండెక్కిస్తే మళ్ళీ అతను రూఫ్ టాప్ ఓపెన్ చేసి మళ్ళీ చేతులు ఊపుకుంటూ రోడ్ షో చేసుకుంటూ అంటే తల్లి పిల్ల తల్లి చనిపోయి పిల్లగా చావు బతుకుల మధ్యలో ఉన్నాడు మీరు వెళ్ళండి అని వెనక్కి పంపిస్తే కూడా మళ్ళీ కారులో రూఫ్టాప్ ఓపెన్ చేసి చేతులు ఊపుకుంటా అభిమానులను సంతోష పెట్టుకుంటా రోడ్ షో చేసుకుంటా అతను వెళ్ళిపోయింది అధ్యక్ష పోలీసులు కేసు చేసిరు కేసు మీద థియేటర్కి సంబంధించిన కొంతమందిని అరెస్ట్ చేసిరు అరెస్ట్ చేసి పది పదకొండు రోజుల తర్వాత పోలీసు హీరో గారిని